ఏదైనా మనం
విజ్ఞతతో ఆలోచించాలి. ఎందుకంటే లంకలో సీతమ్మ వారి జాడ కోసం వెళ్ళిన ఆంజనేయ స్వామిని అక్కడ ఉన్న రాక్షసులు బంధించి తాళ్ళతో కట్టివేసి రావణాసురుడి ముందు హాజరుపరిచారు. అక్కడ కట్లు విప్పి అంతటి మహాబలవంతుడిని బంధించి ఎదుట హాజరుపరిచినందుకు తమ రాజైన రావణాసురుడు ఎంతో గర్వపడతాడని అనుకున్నారు. కానీ వారికి తెలియని విషయం ఒక్కటే, శ్రీరామచంద్రుడు పంపిన సందేశాన్ని రావణాసురుడికి అందించడానికే హనుమంతుడు తనను బంధించడానికి సహకరించాడన్నది వాళ్ళకి అర్థం కాలేదు. కనుక ఒక బలవంతుడు సులభంగా లొంగిపోయాడు అంటే అందులో ఏమి ఉంటుంది, అందులో మర్మం ఏమిటి అనేది మనం విజ్ఞతతో ఆలోచించాలి. అంతేకాని ఒక మహాబలవంతుడు మన ముందు లొంగిపోయాడు అంటే అది మన బలంతో లొంగిపోయాడని మనం ఎప్పటికీ గర్వపడకూడదు. కాబట్టి ఏదైనా ఇటువంటి విషయాల్లో మనం విజ్ఞత ప్రదర్శించాలి. ఓకేనా ఫ్రెండ్స్?